చూడండి మిత్రులారా, ఈరోజు ఆన్లైన్లో మనకు వచ్చినటువంటి పార్సల్ మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, అమెజాన్లో రావడం జరిగింది. ఈ బాక్స్ నలుపు రంగులో ఉంది. ఈ బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసి దీంట్లో ఉన్నటువంటి ఐటమ్ను మనం బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ బాక్స్ను నేను ఓపెన్ చేశాను. ఈ బాక్స్లో ఉన్న ఐటమ్ను నేను బయటికి తీయడం జరుగుతుంది. ఇది మనకు నీలి రంగులో ఉన్నది మిత్రులారా. మరొక ఇక్కడ ప్యాకింగ్ ఉంది. ఈ ప్యాకింగ్ అన్నింటినీ కూడా మనం ఇప్పుడు కట్ చేద్దాం రైతు మిత్ర కట్ చేద్దాం మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ కవర్ను నేను తీసివేసినాను మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది మనకు త్రీ పిన్ వైరు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్ను మనం బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. ఒక పేపర్ వర్క్ ఉంది. ప్రోడక్ట్కి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి మిత్రులారా. ఇది చూడండి మిత్రులారా, ఇది విప్రో కంపెనీ ఐరన్ బాక్స్. ఇది ఒరిజినల్ ప్రైస్ ఒక వెయ్యి రూపాయలు. మనకు ఆన్లైన్లో కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే రావడం జరిగింది. అమెజాన్లో రావడం జరిగింది ఈరోజు.
వెయిట్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి కానీ చూద్దాం.
ఇక్కడ స్విచ్ బోర్డులో స్విచ్ని పెట్టి మనం దీన్ని ఆన్ చేద్దాం మిత్రులారా.
లక్ష్యం పిన్నర మంచిగా ఉన్నది కవర్.
చూడండి మిత్రులారా, ఇది విప్రో కంపెనీ వారిది ఐరన్ బాక్స్. దీని ఒరిజినల్ ప్రైస్ వెయ్యి రూపాయలు, కానీ మనకు ఆన్లైన్లో కేవలం ఐదు వందల రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు స్విచ్ బోర్డులో స్విచ్ పెట్టి మనం ఆన్ చేస్తున్నాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఐరన్ బాక్స్ అనేది ఆన్ అయింది. బల్బ్ రెడ్ కలర్ బల్బు వెలుగుతుంది. ఇక్కడ నంబర్స్ అనేవి ఉన్నవి. మనము స్పీడ్ను అడ్జస్ట్ చేసుకోవచ్చు.
లైట్ వెయిట్ కూడా ఉన్నాయి కానీ.
ఇది విప్రో కంపెనీ ఐరన్ బాక్స్. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.